Bible Literature Ministry Anudina Dhyanamulu మే 17. అంశము: దేవునికి కోపము వస్తే. వాక్యము: కీర్తనలు 78వ అధ్యాయము 31వ వచనము. దేవుని కోపము వారి మీదకు దిగెను, వారిలో బలిసిన వారిని ఆయన సంహరించెను, ఇశ్రాయేలులో యవ్వనులను కూల్చెను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. కోర్టులో జడ్జి ఎవరికైనా ఉరి శిక్ష విధిస్తే అది ఆ వ్యక్తి మీద కోపముతో కాకుండా అతడు చేసిన తప్పుకి చట్ట ప్రకారం తగిన శిక్ష అవుతుంది. శిక్ష విధించడానికి ముందు సాక్ష్యాధారాలన్నీ పరిశీలించి ఆ తర్వాతే శిక్ష విధిస్తాడు. ఇది భూమి మీద మనుష్యులు వారు వ్రాసుకున్న చట్టాల ప్రకారం ఏ తప్పులకు ఏ శిక్ష విధించాలన్న దానిని బట్టి ఉంటుంది. అయితే దేవునికి చట్టాలతో సాక్షులతో పని లేదు. మనుష్యులు చేసే పాపాలన్నీ హృదయాలను పరిశీలించే దేవునికి స్పష్టంగా కనబడుతుంటాయి. కాబట్టి దేవుడు మనుష్యులు చేసే పాపాలను బట్టి వారికి శిక్ష విధిస్తాడే తప్ప మనుష్యుల మీద వ్యక్తిగతమైన కోపమేమీ ఉండదు. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ దేవుని బిడ్డలే కాబట్టి అందరినీ సమాన దృష్టితో చూస్తాడు. ఎవరైనా తన తోటివారికి కీడు చేయ తలపెట్టినప్పుడు ఆ కీడును అరికట్టడానికి దేవుడు వారిని శిక్షిస్తాడే తప్ప తన బిడ్డలైన వారిని తన చేతులతో చంపుకోవాలని అనుకోడు. నా జీవముతోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు. దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును అని యెహెజ్కేలు 33:11లో చెప్పిన దేవునికి మనుష్యుల మీద కోపము ఉంటుందా? మరి దేవుడు ఎందుకు కోపపడతాడంటే అన్యాయం, అక్రమం చేస్తే దేవుడు కోపపడతాడు. మనుష్యుల కోపము వ్యక్తిగతమైనది, వారి కోపము వారికి సంబంధించినదై ఉంటుంది. కాని దేవుని కోపము వ్యక్తిగతమైనది కాదు, ఆయన కోపము బాధితులకు సంబంధించినదై ఉంటుంది. మనుష్యుల మధ్యలో అశాంతిని రేపి సమాధానము చెడగొట్టే వారి మీద ఆయన కోపపడతాడు. ఆయన కోపము నిమిషం మాత్రమే ఉంటుంది. ఆ ఒక్క నిమిషం చాలు ఆయన భూమిని నాశనం చేయడానికి. అయినప్పటికీ ఆయన కీడు చేయడానికి వెనకాడతాడు. నిన్నువలె నీ పొరుగువానిని ప్రేమించుము అని చెప్పిన దేవుడు నీ పొరుగువానికి కీడు చేస్తుంటే ఆయన న్యాయము చేసే దేవుడు ఎలా అవుతాడు? యోనా 4:2లో నీవు కటాక్షమును, జాలియును, బహుశాంతమును, అత్యంత కృపయునుగల దేవుడవైయుండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానుదువని అని వ్రాయబడినట్లు ఇలాంటి లక్షణాలున్న దేవునికి కోపము వస్తే అది ఖచ్చితంగా మనుష్యుల యొక్క దుర్మార్గతను దేవుడు భరించలేకపోవడమే.
ఇంతగా ప్రేమించే దేవుని ప్రేమను గుర్తించకుండా అవిధేయతగా ఉండటం వలననే దేవుడు ఈ భూమి మీదకు అనేకమైన తెగుళ్లను పంపించి మనుష్యులను నాశనం చేస్తున్నాడు. ప్రపంచాన్ని సర్వనాశనం చేసే తెగుళ్లు రావడానికి కారణం మన అవిధేయతే. దుర్మార్గుడు నశించటం దేవునికి ఇష్టం లేకపోయినప్పటికీ వారు మారడానికి దేవుడు అనేక అవకాశాలు కల్పించినప్పటికీ మారకపోవడం వలన తప్పనిసరి పరిస్థితులలో వారిని శిక్షించాల్సి వస్తుంది. దేవుని అమితమైన ప్రేమని మనం నిర్లక్ష్యం చేయడం వలన మనకి ఎలాంటి మేలు జరగదు. మన ప్రవర్తన వలన దేవునికి కోపము పుట్టించకుండా మారుమనస్సు పొంది దేవునికి విధేయత కలిగి జీవిద్దాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ భూమి మీద జీవించినంతకాలము మా ప్రవర్తనతో నీకు కోపము పుట్టించకుండా నీకు విధేయత కలిగి జీవించేలా మాకు మారుమనస్సు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.